ఆ రాజులు వ్రతం చేస్తుండగా సాధుశెట్టి లీలావతి అనే ఇద్దరు వైశ్య దంపతులు అక్కడికి వచ్చి స్వామి వారికి నమస్కారం చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారమ్మా? స్వామి, నీ దయ వల్ల మాకు సంతానం కలిగితే తప్పకుండా నీ వ్రతము చేస్తాము అని సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకుని ముడుపు కట్టి పెట్టుకున్నారు. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల అదే సంవత్సరం షావుకారి దంపతుల కుమార్తె జన్మించింది. బంధువులను పిలిపించుకొని కళావతి అని నామకరణం చేశారు. ఆ సమయంలో భార్య షావుకారి నాథ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామని మొక్కు మొక్కాము, ఎప్పుడు చేద్దాము అని అడిగింది. అందుకు షావుకారి అంటున్నాడు, ఇప్పుడు వ్రతం చేసే తీరిక నాకు లేదు, తప్పకుండా అమ్మాయి పెళ్లి సమయంలో వ్రతము చేద్దాము అని వాయిదా వేసి వ్యాపారానికి వెళ్ళి వచ్చాడు షావుకారి.
ఇట్లా పట్టుకోవారా?
ఇంతలో అమ్మాయి తగిన వయస్సు వచ్చింది. పెళ్లి చేయాలని, తనకు మగ సంతానం లేదు కనుక అల్లునే ఇల్లరికం పెట్టుకోవాలని దూతను పంపించి కాంచన పట్టణం నుండి ఒక యువకుడైన వైశ్య పిల్లవాడిని తీసుకుని వచ్చి 5 రోజుల వివాహాన్ని అంగరంగ వైభవంగా చేశాడు ఈ షావుకారు. అదే సమయంలో సత్యనారాయణ స్వామి వ్రత విషయాన్ని మర్చిపోయారు షావుకారి దంపతులు. మా వాళ్ళు ఇద్దరు కలిసి ముత్యాలు.